Hi hello viewers, welcome to Aakasham news. ఒక తీపి గుడ్ న్యూస్ అండి. అసలు ఏంటి, ఏమైంది? MMTS తెలుసు కదా, మల్టీ మోడల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్. ఇది ఒక గుడ్ న్యూస్ అండి హైదరాబాద్ నగరవాసులకు. అసలు ఏంటో ఏం జరిగిందో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. MMTS రైల్వే ప్రయాణికులకు తీపి కబురు, అర్ధరాత్రి వరకు ట్రైన్ సేవలంట. ఈ MMTS మనకి లింగంపల్లి నుంచి ఫలక్నుమా, ఫలక్నుమా టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఉమ్దానగర్, రామచంద్రపురం టు మేడ్చల్ సర్వీసెస్ బాగా తిరుగుతున్నాయి హైదరాబాద్ లోకల్ ట్రైన్స్. సో ఈ సర్వీసులు ఇకపై అర్ధరాత్రి వరకు కూడా ఉంటాయంట. ఏంటో చూద్దాం. హైదరాబాద్లో అర్ధరాత్రి వరకు MMTS train నడపాలని సౌత్ సెంట్రల్ రైల్వే ఆలోచిస్తోంది. వందే భారత్ ట్రైన్లకు అనుగుణంగా ట్రైన్ నడపాలని భావిస్తున్నారు. త్వరలోనే ట్రైన్ల సమయాల పొడిగింపుపై అధికారిక ప్రకటన వెలువడే ఛాన్స్ ఉందంటే. ఇప్పుడు MMTS trains గంటకోటి ఉంటాయండి, మార్నింగ్ ఈవినింగ్, ఎక్కువ మార్నింగ్ ఈవినింగ్, కొన్ని కొన్ని మధ్యాహ్నం ఉంటాయి. బట్ ఇది రెగ్యులర్ సర్వీస్ లాగా, రెగ్యులర్ టైమింగ్ లాగా నైట్ వరకు ఈ సేవలు పొడిగించాలని సౌత్ సెంట్రల్ రైల్వే భావిస్తుందంట. దీనిపై ఒక కీలకమైన ప్రకటన చేసే ఛాన్స్ కూడా ఉందంట. MMTS రైల్వే ప్రయాణికులకు తీపి కబురు, అర్ధరాత్రి వరకు ట్రైన్ సేవలు, త్వరలోనే అధికారిక ప్రకటన. ప్రయాణికులకు గుడ్ న్యూస్, ప్రయాణికులకు గుడ్ న్యూస్. హైదరాబాద్ నగరవాసులు చాలా మంది MMTS ట్రైన్లో ప్రయాణిస్తారు. చాలా మంది మాక్సిమం చూడండి MMTS ట్రైన్లోనే వెళ్తారు. అంటే హైటెక్ సిటీ కానీ, అటు లింగంపల్లి కానీ, ఇటు ఫలక్నుమా వరకు కానీ, లేకపోతే అటు రామచంద్రపురం కానీ, అటు ఇటు మేడ్చల్ కానీ, బస్సులను ఎలా యూజ్ చేస్తారో దాంతోపాటు MMTS సేవలు కూడా బాగా యూజ్ చేస్తారు హైదరాబాద్ వాసులు. మెట్రో హైదరాబాద్ వరకే పరిమితం కాగా MMTS మాత్రం నగర శివార్లకు అందుబాటులోకి ఉంది. దీంతో నగర శివార్లకు వెళ్ళేవారు చాలా మంది తక్కువ ఛార్జీతో వేగంగా వెళ్లేందుకు MMTS train ఆశ్రయిస్తారు. అయితే ట్రైన్లో మెట్రో మాదిరిగానే 24 గంటలు అందుబాటులోకి ఉండవు. రాత్రి 10:30 వరకు మాత్రమే ట్రైన్ నడుస్తాయి. అర్ధరాత్రి తర్వాత MMTS ట్రైన్లో ఆశ్రయించే వరకు నిరాశ ఎదురవుతుంది. కానీ ఇది ఏంటంటే 24 అవర్స్ సర్వీస్ కాదు, లాస్ట్ ట్రైన్ 10 o'clock. Plus ఏంటంటే ఇది నగర శివార్లోకి అన్ని చోట్లకి వెళ్ళొచ్చు, తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో సులభ ప్రయాణం. మెట్రో అనుకోండి మనకి 24 గంటలు మ్యాక్సిమం ఉంది, బట్ MMTS లేదు కదా. ఇక నుంచి ఆ బాధలు తప్పే ఛాన్స్ ఉంది. అర్ధరాత్రి వరకు MMTS trains నడపాలని సౌత్ సెంట్రల్ రైల్వే యోచిస్తోంది. ఇప్పుడు ఆ బాధ లేదంట, నైట్ వరకు నడపాలని వాళ్ళు సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు ఆలోచిస్తున్నారంట. హైదరాబాద్ నుంచి బెంగళూరు, విశాఖపట్నం, తిరుపతి మధ్య నడుస్తున్న వందే భారత్ రైలు అనుగుణంగా MMTS అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తామని సౌత్ సెంట్రల్ రైల్వే GM వెల్లడించారంట. విశాఖ, తిరుపతి, బెంగళూరు నుంచి వచ్చే నగరానికి వచ్చే వందే భారత్ ట్రైన్లు రాత్రి 10 గంటల తర్వాత వస్తున్నాయని, అప్పుడు నగరంలో ప్రజా రవాణా లేక ప్రయాణికులు అవస్థలు పడుతున్న విషయాన్ని సోమవారం GM దృష్టికి తీసుకురాగా ఆ మేరకు సర్వీసులు ఉండేలా ప్రయత్నిస్తామని చెప్పారు. వందే భారత్ ట్రైన్స్ రాత్రి ఆఫ్టర్ 11 వరకు, 11 తర్వాత ఎక్కువ వస్తుందంట. 11 వరకు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారంట దొరక్క. సో అవన్నీ GM దృష్టికి వెళ్ళడంతో దీని మీద ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎవరు? ఆ జనరల్ మేనేజర్ తీసుకుని దీన్ని ప్రయాణికులకు సులభమయ్యే మార్గంలో సులభంగా ఏర్పాటు చేసే యోచనలో సౌత్ సెంట్రల్ రైల్వే ఉంది. విజయవాడ లింగంపల్లి మధ్య తిరిగే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ కూడా రాత్రి 10:30 తర్వాతే సికింద్రాబాద్కు వస్తుంది. అది ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్. అయితే ఇది లింగంపల్లి వరకు కూడా వెళ్తున్న అన్ని స్టేషన్లు ఆగదు కాబట్టి సమయాలను కూడా దృష్టిలో పెట్టుకుంటామని రైల్వే జీఎం వెల్లడించారు. అంతేకాకుండా ఉదయం 4 గంటల నుంచి లింగంపల్లి, ఫలక్నుమా, హైదరాబాద్ నుంచి MMTS సర్వీసులు ఉండేలా చూడాలని ప్రయాణికులు కోరుతున్నారు. అందుకు సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. మొత్తానికి ఏంటంటే హైదరాబాద్ నగర వాసులకు ఒక తీపి కబురు అండి. ఇంకా నైట్ వరకు ఉంటుందంట. నిజంగా చెప్తాను, 5 రూపీస్ టికెట్తో మీ సిటీ అంతా తిరగచ్చు, మాక్సిమం 5 to 10 rupees. So ఎక్కువ తక్కువ ఖర్చుతో ఎక్కువ వేగంతో తక్కువ సమయంలో వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకి వెళ్ళిపోవచ్చు. ఈ యొక్క మంచి సర్వీస్ ఉంది. ఇది సిటీ నలుమూలన MMTS సర్వీసులు ఉన్నాయి. అది ఏంటంటే బట్ కొన్ని కొన్ని చోట్ల సిగ్నల్ పడితే ఆగిపోతున్నాయి, కొన్ని కొన్ని చోట్ల సర్వీసులు ఎక్కువ ఉండవు, కొన్నిసార్లు మార్నింగ్ ఎక్కువ ఉంటే ఈవినింగ్ ఎక్కువ ఉంటే మధ్యాహ్నం ఉండవు. సో ఇప్పుడు ఇకపై ఆ బాధలు లేకుండా పగల నుంచి రాత్రి వరకు మాక్సిమం 12 వరకు ఉండేలా చూస్తామని, ప్రయాణికులు ఎవరు అవస్థ పడద్దని, రైల్వే సర్వీసులు యూజ్ చేసుకోండి అని చాలా మంది రైల్వే జీఎం దృష్టికి తీసుకెళ్తే వెంటనే సానుకూలంగా స్పందించిన ఆయన దీనిపై నేను చర్య తీసుకుంటాను, ఎవరు అధైర్యపడకండి, మీకు మంచిగా ఉంటే నేను సానుకూలంగా స్పందించారంట. నిజంగా హైదరాబాద్ నగర వాసులకు మాత్రం ఇది గుడ్ న్యూస్. చూద్దాం ఏం జరుగుతుందో. మరొక వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.